ఈ పెద్ద మనిషి చూడండి, షాప్లోకి అడుక్కోవటానికి వచ్చిండు. యజమాని చిల్లర లేదంటుండు, అయినా కానీ పోతలేడు. పెద్ద మనిషి ఏం చేస్తాడో చూద్దాము. యజమాని చిల్లర లేకపోతే అరటిపండు ఇచ్చిండు. అరటిపండు తీసుకుని సంచిలో వేసుకుండు. సంచిలో వేసుకుని అయినా కానీ పోతలేడు. వీళ్ళకి ఏది ఇచ్చినా వేస్ట్ అన్నట్టు, డబ్బులే ఇవ్వాలి అంటే డబ్బులకు అంత విలువ. ఇక పోతలేడు. చూద్దాం ఏం జరుగుతుందో చూద్దాము. ప్లస్ పోతలేడు, ఏదో మాట్లాడుతా. ఇగో షాప్ ఆయన ఇంకేదో ఇచ్చిండు, ఉప్మానో ఏదో ఉన్నట్టుంది. తాత తినిపోని అంటుండు. వీళ్ళకి ఉప్మా ఇచ్చినా అరటిపండు ఇచ్చినా వేస్టే, డబ్బులు ఇవ్వాలన్నట్టు. సరే వాళ్ళకు డబ్బులు సరే పెద్ద మనిషి అని ఇచ్చిండు, చిల్లర లేకుండా ఎట్లా అరటిపండు ఇచ్చిండు, ఉప్మా ఇచ్చిండు, అయినా కానీ పోవట్లేడు. రెండు రూపాయలే కావాలి ఆయనకి, రెండు రూపాయలు ఒక రూపాయి కావాలి తాతకు, పోవట్లేడు. చివరికి యజమాని ఏం చేస్తుండో చూద్దాం. పోవట్లేడు, ఏమవుతుందో చూద్దాం. డబ్బులకు అంత విలువ ఉంటుంది అన్నట్టు వాళ్ళకు. ఎన్ని ఇచ్చినా వేస్ట్. ఆ రెండు రూపాయలు ఇచ్చినా అయ్యా నువ్వు సంతోషంగా ఉన్నానని అంటారు. డబ్బులు ఇస్తే నీకు తిండి పెట్టినా వేస్ట్, తిండి పెట్టినా రెండు రూపాయలకు యజమాని రెండు రూపాయలు ఇచ్చినాక హ్యాపీ అయ్యిండు. చూసినావా డబ్బులకి ఎంత విలువ ఉందో. ఓకే.